లైంగిక ఆరోపణలతో జైలుకెళ్లిన Tollywood star choreographer Jani Master ప్రస్తుతం బెయిల్ మీద బయట ఉన్నాడు. కాగా పోక్సో కేసులో ఇరుక్కోగా జానీ మాస్టర్ కు రావాల్సిన జాతీయ అవార్డు దూరమైంది. పుష్ప 2తో పాటు పలు సినిమా ఛాన్సులు కూడా పోయాయి. లైంగిక ఆరోపణల కేసులో ఇరుక్కొని జైలు పాలయ్యాడు jani master. ఆ తరువాత బెయిలుపై బయటకు వచ్చినప్పటికీ జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. పోక్సో కేసుల కారణంగా జాతీయ అవార్డు నిలిచిపోయింది. అలాగే పుష్ప 2 సినిమా ఛాన్స్ కూడా దూరమైంది. అయితే ఇప్పుడు కొరియోగ్రఫర్ గా మళ్లీ బిజీ అయ్యేందుకు తెగ ప్రయత్నాలు చేస్తున్నాడు jani master. తన టీమ్ తో కలిసి మళ్లీ డాన్స్ స్టూడియోలో డాన్స్ రిహార్సల్స్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. కాగా బాలీవుడ్ హీరో వరుణ ధావన్ హీరోగా నటించిన బేబీ జాన్ సినిమాలోని స్పెషల్ సాంగ్ కు జానీ కొరియోగ్రఫీ చేస్తున్నట్టు సమాచారం. ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ లోని ఓ పాటకు కూడా జానీ మాస్టర్ కొరియోగ్రఫీ అందించాడు. ఆ పాట నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ అంటుందని, ఇదొక కొత్త ప్రయోగం చేశామని, ఇంతవరకు ఇండియా స్క్రీన్ మీద ఎవ్వరూ చేయలేదని jani master చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో సీనియర్ దర్శకుడు yvs Chowdary Jani master కలవడం, సరదాగా ఫోటోలు దిగడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రస్తుతం yvs జానకిరాము కుమారుడు నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ తో ఓ సినిమా ప్లాన్ చేశారు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కానుంది. దీంతో yvs ఎన్టీఆర్ కాంబినేషన్ లో వస్తున్న సినిమా పాటలు jani master కంపోజ్ చేయనున్నాడా అని చర్చ జరుగుతోంది. దీనికి సంబంధించి ఫుల్ క్లారిటీ రావాల్సి ఉంది. కాగా దర్శకుడు yvs చౌదరితో కలిసిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేశాడు jani master. చాలా రోజుల తర్వాత జేమ్ లాంటి పర్సన్ డైరెక్టర్ yvs Chowdary గారిని కలిశాను. నా కెరీర్ ప్రారంభంలో ఆయన ఇచ్చిన సపోర్ట్ ను నేనెప్పుడూ మర్చిపోలేదు. ఆయన మాటలు నాకు మళ్ళీ అపారమైన శక్తిని ఇచ్చాయి. తెలుగులో డాన్స్ మాస్టర్ కు మంచి అవకాశాలు ఇచ్చి ఎదగడానికి సహాయం చేసిన అతి కొద్ది మంది దర్శకులలో yvs గారు కూడా ఒక్కరు. ఈ మూవీ గ్రాండ్ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అంటూ jani master రాసుకొచ్చారు.